నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తినేటువంటి ఆహారం, దాని పరిమాణం, ఎందుకు తినాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆహారాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలి అంటే, ఆహారాన్ని ఎంచుకునేటప్పుడు ముఖ్యంగా మన ఆరోగ్యం, మన అవసరాలు ఏంటి, మన లక్ష్యాలు ఏంటి అన్నటువంటిది గుర్తుంచుకొని ఆహారాన్ని ఎంపిక చేసుకోవడం అన్నటువంటిది చెయ్యాలి. ఆహార ఎంపికలో భాగంగా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. అవి ఏంటి అంటే, సమతుల్య ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్. తినేటువంటి ఆహారంలో అన్ని రకాల పోషకాలు ఉండాలి. కార్బోహైడ్రేట్లు ఇవి ధాన్యాలు, చిరుధాన్యాలు, బంగాళదుంపలు, ఇతర దుంపల నుంచి వస్తాయి. ప్రోటీన్లు పప్పులు, మాంసము, గుడ్లు, పన్నీర్ నుంచి వస్తాయి. కొవ్వులు నూనెలు, నట్స్ నుంచి లభిస్తాయి. విటమిన్స్ మరియు ఖనిజాలు ఎక్కువగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరల్లో ఉంటాయి. ఒకే రకమైన ఆహారాన్ని ఎక్కువగా తినకుండా వివిధ రకాల ఆహారాలు చేర్చుకోవాలి. తాజా ఆహారం ఎక్కువగా తినాలి. ప్రాసెస్ చేసిన ఆహారాలు అంటే ప్యాక్ చేసి నిల్వ ఉంచిన వాటికంటే తాజా పండ్లు, కూరగాయలు, ఇంట్లో వండినటువంటి ఆహారాన్ని ఎక్కువగా ఎంచుకోవాలి. తాజా ఆహారంలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి, రసాయనాలు తక్కువగా ఉంటాయి. వీటితో పాటు తక్కువ చక్కెర, ఉప్పు మరియు అనారోగ్యకరమైన క్రొవ్వులు ఉన్నటువంటి వాటిని తక్కువగా తీసుకోవాలి. అంటే తీపి పదార్థాలు, వేపుడు కూరలు మరియు ప్రాసెస్డ్ వంటి వాటిని తగ్గించాలి. లేదు అంటే ఇవి ఎక్కువగా తీసుకోవటం వల్ల బరువు పెరగటం, గుండెకు సంబంధించినటువంటి జబ్బులు రావటం, డయాబెటీస్ రావటం అనేది జరుగుతుంది. ప్రతిరోజు ఉప్పు వినియోగాన్ని కూడా తగ్గించడం చాలా మంచిది. తరువాత చూసామంటే నీరు, ఇది కూడా ఒక పోషకమే. ఆహారంతో పాటు సరిపడా నీటిని తాగటం చాలా ముఖ్యం. ఇది శరీరాన్ని డీహైడ్రేషన్ నుండి రక్షిస్తుంది మరియు జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఆహార ఎంపిక అన్నటువంటిది వ్యక్తి వ్యక్తికి వేరే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఎందుకు అంటే ఆ వ్యక్తి యొక్క వయస్సు, లింగము, చేసేటువంటి పని, అంతేకాకుండా ఏదైనా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, ముఖ్యంగా డయాబెటీస్ కానివ్వండి, రక్తపోటు కానివ్వండి, అలా ఉన్నాయి అంటే వాళ్ళ ఆహార ఎంపిక అవసరాలు అన్నటువంటివి వేరే విధంగా ఉంటాయి. కాబట్టి సమస్యలు ఏవైనా ఉంటే వైద్యుడిని కానీ డైటీషియన్ని కానీ సంప్రదించాలి. సో నెక్స్ట్ చూసాము అంటే ఎంత ఆహారం ఎంత పరిమాణంలో తినాలి. ఈ ఆహారం ఎంత తినాలి అన్నటువంటిది శరీర అవసరాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మన శరీరం చెప్పినటువంటి విధంగా మనం వినాలి. అంటే ఆకలి వేసినప్పుడు తినాలి, కడుపు నిండినట్లు అనిపించినప్పుడు ఆపాలి, అతిగా తినడం అన్నటువంటిది మానుకోవాలి, చిన్న చిన్న మొత్తాల్లో తరచుగా తినాలి. 3 ప్రధాన భోజనాలు మరియు 2 స్నాక్స్గా చేసుకొని భోజనం అన్నది చేయాలి. తర్వాత పోర్షన్ కంట్రోల్ అంటే భాగాల నియంత్రణ.
తినే ప్రతి రకం ఆహారం యొక్క పరిమాణాన్ని నియంత్రించాలి. ఒక భోజనంలో మీ అరచేతి పరిమాణంలో ప్రోటీన్, మీ పిడికిలి పరిమాణంలో ధాన్యాలు, మీ రెండు పిడికిళ్ళ పరిమాణంలో కూరగాయలు ఉండేలాగా చూసుకోవాలి. నెమ్మదిగా తినాలి ఆహారాన్ని. నమిలి తినటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అంతేకాకుండా త్వరగా కడుపు నిండినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు మనం ఎందుకు ఆహారం తినాలి అంటే, ఆహారం తినటం వల్ల మన శరీరానికి అది ఇంధనంలాగా పనిచేస్తుంది. చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. ముఖ్యంగా చూసామంటే శక్తి. శరీరంలోని అన్ని క్రియలకు, నడవడం, మాట్లాడటం, ఆలోచించడం, దీనన్నింటికీ శక్తి అవసరం. ఈ శక్తి ఆహారం నుండి వస్తుంది. శారీరక పెరుగుదల మరియు మరమ్మత్తుకు కూడా పోషకాలు అవసరం. పిల్లలలో ఎదుగుదలకు, పెద్దలలో కణాల మరమ్మత్తుకు మరియు కండరాల నిర్మాణానికి ప్రోటీన్లు చాలా అవసరం. రోగనిరోధక శక్తి ఏర్పడటానికి కూడా విటమిన్లు మరియు ఖనిజ లవణాలు ముఖ్యంగా దోహదపడతాయి. ఇవి శరీరాన్ని వ్యాధుల నుండి రక్షించడానికి దోహదపడుతుంది. మానసిక ఆరోగ్యం, సరి అయిన పోషకాలు మెదడు పనితీరుకు మరియు మానసిక ఆరోగ్యానికి తోడ్పడుతుంది ఆహారం తినటం వలన. శరీర విధులు అంటే రక్త ప్రసరణ, శ్వాసక్రియ, జీర్ణక్రియ వంటి అన్ని శరీర విధులకు ఆహారం నుండి లభించేటువంటి పోషకాలు అవసరం. మొత్తంగా సరి అయిన ఆహారాన్ని సరి అయిన పరిమాణంలో తీసుకోవటం వల్ల ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.